కంటిన్యూస్గా మూడు వీడియోలు చేయడం ఈజీ కాదండి, ఒకదాని తర్వాత ఒకటి పొద్దున్న నుంచి చేస్తానే ఉన్నాను. సో ఇది మూడోది అనమాట. అలసిపోయాను. మార్నింగ్ మార్నింగ్ గుడ్ మార్నింగ్ అండి. సో ఈరోజు మన ప్రయాణం ఎక్కడికంటే చెప్పనా వద్దా? కొంచెం చెప్తాను. ఫైనల్గా ఏడు నెలల తర్వాత మేము ఇంకో కంట్రీకి వెళ్తున్నాము. సో ఇప్పుడు మేము ఎక్కడ ఉన్నాం అంటే చెన్నైలో ఉన్నాము. మీరు లాస్ట్ వీడియో కానీ చూడండి చూడండి మీకు మొత్తం డీటెయిల్గా తెలుస్తుంది. ఇదిగో ఇప్పుడు మేము ఎక్కడ ఉన్నాం అంటే టెర్మినల్ టూలో ఉన్నాము. ఇక్కడ terminal one two three four కూడా ఉంటుందంట. వీటిలో ఒక కంట్రీకి వెళ్తున్నాము, అది గెస్ చేయండి. కొంచెంసేపట్లో నేనే మీకు చెప్పేస్తాను ఎక్కడికైనా. ఇంతకీ ఎర్ర ప్యాక్ ఏంటనుకుంటున్నారా? మా మమ్మీ నిన్న మాకు ఫుడ్ ఇచ్చారనమాట. ఆ ఫుడ్ మిగిలిపోయిన ఫుడ్ ఇప్పుడు వరకు అలాగే చెత్తకుంటే ఎక్కడా కనిపించలేదు, కనిపించుంటే పాడేదను. సో ఇప్పుడు ఎయిర్పోర్ట్లో పాడేది. యానం యానం నుంచి తీసుకొచ్చింది, యానం నుంచి తీసుకొచ్చిన ఫుడ్ ఇప్పుడు వరకు ఇలా తిప్పుందాం అనమాట. మా అమ్మగారు అదృష్టవంతులు అనమాట. మా అమ్మగారు ఫుడ్ ఇప్పుడు చెన్నై ఎయిర్పోర్ట్లో పాడేద్దాం అనమాట. అంటే అయిపోయింది, కూరలు అన్నీ తినేసాం, రైస్ మిగిలింది. చెత్తకుండి దొరికింది ఫైనల్గా. Finally this is his place అంటండి. Internationally. Let's open it. Only white rice, curry గిర్రీ అన్నీ అవగొట్టేసాం అండి, ఉక్కిరి గుక్కిరి అన్నీ లాగేసాం. సో ఇందులో ఏం లేదు. Good bye. ఎక్కడంటండి ఎయిర్పోర్ట్ చాలా క్వైట్ అండ్ డీసెంట్గా ఉంది. అఫ్కోర్స్ డీసెంట్గా అంటే ఎవరు లేరు కదా. మనం బిజినెస్ క్లాస్ కాదు కాబట్టి మనం ఆ సైడ్కి వెళ్ళము, మనం నార్మల్ క్లాస్ కాబట్టి ఎక్కువ డబ్బులకు వచ్చిన నార్మల్ టికెట్ అనమాట. అంటే బిజినెస్ క్లాస్ కాదు, ఎకనామిక్ క్లాస్. మేము ట్రావెలింగ్ చేసేటప్పుడు బ్యాక్ ప్యాక్లు వేసుకుంటాం కదా, అయ్యే లోపల ఉన్నాయన్నమాట. సో ఒక లగేజ్ లోపల లగేజ్, దాని తర్వాత రెండు బ్యాక్ ప్యాక్లు. సో అయ్యే ఉన్నాయి. వెళ్ళడానికి కారణం కూడా తెలుస్తుంది మీకు త్వరలో. పొద్దు నుంచి టిఫిన్ తినలేదు, భోజనం చేయలేదు మేము, ఎటు వెళ్ళాలో తెలియదు మనకి. గేట్ నెంబర్ ఎయిట్ అనుకుంటా. ప్రాబ్లమ్స్ తర్వాత ప్రాబ్లమ్స్ అనమాట. యాక్చువల్గా ఏమైందంటే మేము బోర్డింగ్కి వెళ్ళాము, అన్నీ అయిపోయినాయి. బోర్డింగ్కి వెళ్ళినప్పటికీ అంటే లగేజ్లన్నీ బ్యాగులన్నీ వేసేసాము. బోర్డింగ్కి వెళ్ళినప్పటికీ మా ఆవిడ వీసా మేము పొద్దున్న ఎందాకే అంటే రెండు మూడు గంటల ముందు మాకు దొరికిందనమాట. సో ఆ వీసా మా దగ్గర అఫ్కోర్స్ పేమెంట్ చేశాను, వీసా ఇష్యూ కూడా అయిపోయింది. కానీ ఇక్కడ సిస్టంలో షో చేస్తలేదు, ఇంకా అండర్ ప్రాసెస్ అని చూపిస్తుంది. చాలాసేపు మమ్మల్ని కూర్చోబెట్టేశారు. ఆ తర్వాత మళ్ళీ అక్కడ ఇమిగ్రేషన్ ఆఫీస్కి వాళ్ళు ఫోన్ చేశారు. ఫోన్ చేసిన తర్వాత నెంబర్ టెన్ అయితే ఇమిగ్రేషన్ ఆఫీస్కి వాళ్ళు ఫోన్ చేశారు. అక్కడ చెక్ చేసుకున్నారు. చెక్ చేసుకున్న తర్వాత వాళ్ళు కన్ఫర్మ్ చేశారు, లేదు వీసా ఆల్రెడీ ఇష్యూ అయిపోయింది, సిస్టంలో అప్డేట్ అవ్వలేదు అంతే. Number ten <laughs> just rounding here and there. So ఇదండి చెన్నై ఎయిర్పోర్ట్. సో ఇప్పుడు ఫైనల్గా మీకు చెప్పేస్తాను మేము ఎక్కడికి వెళ్తున్నాం అనేది. మేము ఎక్కడికి వెళ్తున్నాం అంటే దుబాయ్కి వెళ్తున్నాం. సో దుబాయ్కి ఎందుకు వెళ్తున్నాం? దుబాయ్కి వెళ్ళడానికి రెండు కారణాలు ఉన్నాయి. ఒకటి, నా వీసా ఇంకా యాక్టివ్గా ఉంది. అంటే నేను రిజైన్ చేస్తాను మా కంపెనీ నుంచి. బాస్ అప్పుడు ఏమన్నాడంటే, వీసా క్యాన్సిల్ చేశానంటే నాకు వచ్చేది ఏం లేదు. సో వీసా కానీ వ్యాలిడ్గా ఉందనుకో, నీకు ఎప్పుడైనా కావాలంటే తిరిగి రావచ్చు, తిరిగి వెళ్ళొచ్చు. సో అలాగే ఉంచే అంటే మా బాస్ అనడంతో నేను అలా ఉంచేసాను. మంచోడు అనమాట, ఇటాలియన్ అనమాట. సో వీసా అలా ఉంచేసుకున్నాను. ఇప్పుడు మా బాస్ ఏదో రీజన్ వల్ల ఆ కంపెనీని ఎవరికో అమ్మేస్తున్నాడంట. సో ఆ దుబాయ్లో రూల్ ఏంటంటే, ఎప్పుడైనా కంపెనీని ఎవరికన్నా అమ్ముతున్నారనుకో, ఉన్న ఎంప్లాయీలు అందరూ వీసాలు క్యాన్సిల్ చేసి మొత్తం ఆ కంపెనీ అంతా క్లియర్ చేయాలన్నమాట. సో అందుకు మా బాస్ నాకు మొన్నటి నుంచి ఫోన్, అప్పుడు అరకులో లాస్ట్ టైం ఉన్నప్పుడు ఒంట్లో బాగోలేనప్పుడు ఫోన్ల మీద ఫోన్లు అనమాట, నువ్వు అర్జెంటుగా రావాలి రావాలి అని. వెళ్ళడానికి ఏమో కుదరదు, ఎందుకంటే మా ఆవిడది వీసా ఎక్స్పైర్ అయిపోయింది. మా ఆవిడ బయటికి వెళ్ళిందంటే మళ్ళీ తిరిగి రావడానికి ఉండదు, చాలా కష్టం. సో ఈ వీసా మా ఆవిడది ఈరోజు తగిలించుకుని వెంటనే టికెట్ బుక్ చేసుకున్నాను. ఫ్లైట్ టికెట్ మాత్రం పేలిపోయింది అనమాట. మా ఇద్దరికి ఇండియన్ ఎయిర్లైన్స్ చెన్నై నుంచి దుబాయ్కి ముప్పై నాలుగు వేల రూపాయలు ఛార్జ్ అవ్వింది. అదే ఒకవేళ నార్మల్ రోజుల్లో అయితే పదిహేను నుంచి ఇరవై వేల్లో మాకు సరిపోదును. కానీ మా దగ్గర ఆప్షన్ లేదు, ఎందుకంటే మా బాస్ అన్ని రోజుల నుంచి నా వీసా క్యాన్సిల్ చేయకుండా ఉంచాడు, అదే గొప్ప. సో అది క్యాన్సిల్ చేయడానికి నేను వెళ్తున్నాను. అక్కడికి వెళ్ళిన తర్వాత మా బాస్ నా వీసా క్యాన్సిల్ చేస్తాడు. ఈలోగా నేను వీసా వీడియోలు పెడతా ఉంటాను దుబాయ్. సో నెక్స్ట్ ఏంటంటే మా ఇల్లు. ఆ ఇల్లు అక్కడ మేము రెంట్కి తీసుకున్నాం కదా లాస్ట్ టైము. మేము కంగారు కంగారు కానీ ఆ ఇల్లు తక్కువ రెంట్ ఉన్న ఇంట్లో వచ్చేసి మేము సామాన్లు అన్నీ అక్కడ పెట్టేసుకుని మేము వచ్చేసాం. ఏడు నెలల నుంచి మేము ఇండియాలోనే ఉన్నాం. సో అలా అద్దె పోతుంది అనమాట. ఆ అద్దె డబ్బులు సగం డబ్బులు నేను కడతా ఉంటాను, సగం డబ్బులు మా Daddy నాకు హెల్ప్ చేస్తారు.
Good evening, ladies and gentlemen. This is a boarding announcement for the guests traveling on any Star Alliance flight A I. I repeat, business class passengers, flying returns, platinum and gold members, Star Alliance gold members and Premier Economy members can proceed for boarding now at their own convenience.
ఇంటి నుంచి business class వాళ్ళకి ముందుగా రామంటున్నారు. అదే ఒకవేళ నార్మల్ economic వాళ్ళు అయితే తర్వాత వెళ్తారనమాట. అంటే ఫస్ట్ దుబాయ్లో ఇంకా మాకు రెంట్ హౌస్ ఉంది. ఆ రెంట్ హౌస్ మేము వదిలేయడానికి వెళ్తున్నాం. అంటే ప్రతి నెల మా డాడీ హాఫ్ రెంట్ కడతా ఉంటారు, హాఫ్ రెంట్ నేను కడతా ఉంటాను. ముందే మనకి జాబ్ లేదు, ఏమీ లేదు, యూట్యూబ్ నుంచి ఏమో పెద్ద మనకి డబ్బులు రావు. అయినా కూడా మా సేవింగ్స్ నుంచి, ముందే సేవింగ్స్ ఎంత ఎంతలో నుంచి ఎంతవరకు అయిపోయింది ఇప్పుడు. సో ఆ సేవింగ్స్ నుంచి మేము డబ్బులు అలా కడతా ఉంటాం. అది ఆ రెంట్ హౌస్ ఉంచుకున్నా కూడా లాభం లేదు. అందుకే మేము దుబాయ్ వెళ్ళిపోయి ఆ ఇంట్లో ఉన్న సామాన్లు అన్నీ అమ్మేసుకుంటాం. ఎందుకంటే ముందే మనకి తడి ఆరిపోయింది. సో అట్లీస్ట్ ఆ సామాన్లు అంటే ఆ ఫర్నిచర్, ఆ అలమారి, ఆ బెడ్, ఆ టీవీ అన్నీ ఉన్నాయి. అది కూడా వీడియో చేస్తాను నేను. సో అవన్నీ అమ్మేస్తాను. అమ్మేసిన తర్వాత మనకి కాస్త తడి మళ్ళీ తిరిగి వస్తుంది అనమాట. సో ఆ డబ్బులతో మళ్ళీ మేము ఇంకో కంట్రీకి వెళ్తాం. సో అలా డబ్బులు రోల్ చేస్తూ ఉంటాం, ఎందుకంటే మనకి యూట్యూబ్ పెద్ద పే చేయదు. సో అదండి ఈ రెండు రీజన్స్ వల్ల మేము దుబాయ్ తిరిగి వెళ్తున్నాము. దుబాయ్ నుంచి వీడియోలు పెడతా ఉంటాను. మీరు కానీ దుబాయ్లో ఉన్నట్లయితే నాకు కామెంట్ పెట్టండి, కామెంట్ పెడితే నేను కలుస్తాను. ఇప్పుడు మేము దుబాయ్కి వెళ్తున్నాం. దుబాయ్ నుంచి మళ్ళీ అఫ్కోర్స్ వన్ మంత్ తర్వాత మేము తిరిగి వస్తాము. వచ్చిన తర్వాత మళ్ళీ ఇండియా వీడియోస్ కంటిన్యూ చేస్తూ ఉంటాం. సో మేము వేరే యూట్యూబర్స్ లా కాదు, అంటే ఒకసారి బయటికి వెళ్ళామంటే ఇంకా బయట కంట్రీలనే చూపిస్తూ ఉంటాం. మేము అలా చేయము, ఎందుకంటే నాకు మా ఆవిడకి మన కంట్రీ అంటే ప్రాణం అనమాట. సో మేము ఏం చేస్తామంటే బయటి కంట్రీకి వెళ్తాం, అక్కడ వీడియోలు చేస్తాం. ఆ తర్వాత మన కంట్రీకి వచ్చి మన కంట్రీలో, మన రాష్ట్రంలో లేదా ఇతర రాష్ట్రాల్లో నేను వీడియోలు చేస్తాను. ఆ తర్వాత మళ్ళీ అలాగా వేరే కంట్రీకి వెళ్తాను. సో అలా మనం రోలింగ్ చేసుకుంటా ఉంటే అవి చూస్తారు, ఇవి చూస్తారు. ఎందుకంటే మన కంట్రీలో అందమైన ప్లేసెస్, అద్భుతమైన ప్లేసెస్ చాలా ఉన్నాయి.
సో అందుకే మీరు సపోర్ట్ చేస్తూ ఉండండి. దుబాయ్ వీడియోస్ వస్తాయి, దుబాయ్ తర్వాత మళ్ళీ ఇండియా వీడియోస్ వస్తాయి, ఇండియా వీడియోస్ తర్వాత ఇంకో కంట్రీ నా మైండ్లో ఉంది. సో ఆ కంట్రీ నేను ఎప్పుడూ వెళ్ళలేదు, మా ఆవిడ కూడా ఎప్పుడూ వెళ్ళలేదు. ఆ ఏ కంట్రీ అనేది నేను అప్పుడే చెప్పను, కానీ మీరు సజెషన్ చేయండి ఏ కంట్రీ అయితే బాగుంటుంది, ఎక్కడైతే మనకి కంటెంట్ బాగుంటుంది, ఏం చూడాలనుకుంటున్నారో. ఎక్స్పెన్సివ్ కంట్రీని మాత్రం సెలెక్ట్ చేయకండి. యూరోప్, ఆఫ్రికా తప్పించి ఏ కంట్రీ అయినా సెలెక్ట్ చేయండి. ఎందుకంటే ఆఫ్రికాని మన యూట్యూబర్లు చూపించి చూపించి చంపేశారనమాట. సో ప్రతి ఒక్కరికి ఆఫ్రికాలో ప్రతి కార్నర్ తెలుసు. సో ఆఫ్రికా మనకి వద్దు, యూరోప్ కూడా మనకి వద్దు. నేను ఏ కంట్రీ అయినా మీరు చూపించమని చెప్పండి, ఆ కంట్రీ చూపిస్తాం. ఇప్పుడు మనం ఫ్లైట్ దగ్గరికి వెళ్ళాలి, ఎందుకంటే చాలా డబ్బులు ఖర్చు పెట్టుకుని టికెట్ కొనుక్కున్నాం. సో అది మిస్ చేయకూడదు. క్రికెట్ మ్యాచ్ పెట్టారండో ఇక్కడ. ఎయిర్పోర్ట్ అయితే కేకలా ఉంది, చెన్నై ఎయిర్పోర్ట్. మీకు ఒక టిప్ చెప్తాను. ఆ టిప్ ఏంటంటే, ఎప్పుడైనా గేట్స్ ఓపెన్ చేశారంటే ఇలా నిలబడాల్సిన అవసరం లేదు. కూర్చోండి ఒక ప్లేస్లోని, జనాలు తగ్గిన తర్వాత మీరు ఆటోమేటిక్గా ఫ్రీగా నడుచుకుంటూ వెళ్ళిపోవచ్చు. ఎందుకంటే ఈ లైన్లో నిలబడినా కూడా ఇప్పుడు వెళ్ళినా తర్వాత వెళ్ళినా ఒకటే, ఈ సీట్లు అలాగే ఉంటాయి. సో మేము ఎప్పుడు అలాగే లైన్లో నిలబడి ఉండము. స్టార్టింగ్లో ఎప్పుడూ నిలబడి ఉండము, ఇప్పుడైతే మేము అసలు నిలబడము. Thank you.
Thank you. Good night.
Good night. ఫైనల్గా చేరుకున్నామండి దుబాయ్కి. సో ఓకే అండి, మనం ఫైనల్గా దుబాయ్కి చేరుకున్నాం. యాక్చువల్గా ఈ కంట్రీ పేరు దుబాయ్ కాదు, ఈ కంట్రీ పేరు యూఏఈ అనమాట, అంటే యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్. దుబాయ్ ఒక సిటీ పేరు మాత్రమే, అంటే మన ఇండియాలో హైదరాబాద్ లేదా ముంబై ఎలా ఉంటుంది సేమ్ అలాగనమాట. కానీ దుబాయ్ ఎక్కువ పాపులర్ అవడం వల్ల ప్రతి ఒక్కరు ఈ కంట్రీని దుబాయ్ దుబాయ్ అంటారు. సో దుబాయ్లో కోర్స్ చాలా రూల్స్ ఉంటాయి, రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అవి ఫాలో చేయాలి. ఫాలో చేయకపోతే ఫైన్లు పిచ్చ పిచ్చగా వేస్తారు. సో ఎయిర్పోర్ట్ లోపల ట్రైన్ స్టేషన్, ట్రైన్ స్టేషన్ కాదు, ట్రైన్ సర్వీస్ ఉందన్నమాట, చిన్న మెట్రో. ఫ్లైట్ ల్యాండింగ్ అవ్వని ప్లేస్ నుంచి మెయిన్ ఎయిర్పోర్ట్కి వెళ్ళాలంటే చిన్న ట్రైన్ పట్టుకోవాలి. కోర్స్ ఫ్రీ అనుకో. ఈ ట్రైన్కి రెండు సైడ్లు డోర్స్ ఉంటాయి అనమాట. ఈ సైడ్ మమ్మల్ని దింపిన తర్వాత ఆ సైడ్ వాళ్ళని పిక్ చేసుకుంటారు.
Family kids خليج.
خليج بس.
Family kids.
Okay ఎల్ ఎక్స్ట్రీమ్ క్రౌడ్ అండి, ఎప్పుడు అంతలా లేదు, మొదటిసారి.
ఇప్పుడు బ్యాగేజింగ్ సెక్షన్కి వస్తాం మనం. సో ఇప్పుడు ఏం చేయాలంటే మీ ఎయిర్లైన్స్ ఏ ఎయిర్లైన్స్లో వచ్చారో ఇక్కడ పేర్లు రాస్తుంటాయి. అంటే ఎయిర్ ఇండియా కదా, ఎక్కడి నుంచి ఎక్కడికి, ఇక్కడ ఎయిర్ ఇండియా కానీ ముంబై, మనం వచ్చింది చెన్నై. సో అది చెన్నైది వెతుక్కుని అందులో లగేజ్ ఉంటుంది, సో తీసుకుని బయటికి వెళ్ళిపోవడం. దుబాయ్లో ఎంటర్ అవ్వాలన్నా ఎగ్జిట్ అవ్వాలన్నా ఇమిగ్రేషన్ సిస్టమ్ చాలా ఈజీగా ఉంటుంది అనమాట. ఒకప్పుడు పాస్పోర్ట్ పెడితే గేట్ ఓపెన్ అయ్యేది, కానీ ఇప్పుడు అలా కాదు. డైరెక్ట్గా మీరు కానీ ముందు వచ్చినట్లయితే మీరు డైరెక్ట్గా అక్కడికి వచ్చారనుకో, మీ ఫేస్ మీ ఐస్ స్కాన్ చేస్తుంది అనమాట. ఆటోమేటిక్గా గేట్ ఓపెన్ అయిపోద్ది, వాళ్ళకి సిస్టంలో ఎంటర్ అయిపోద్ది, మీరు వచ్చేసినట్టు. ముందైతే అలా కాదు, ఇమిగ్రేషన్కి వెళ్ళాలి, వాళ్ళు పాస్పోర్ట్ తీసుకుంటారు, చెక్ చేస్తారు, వీసాలు చెక్ చేస్తారు. సో ఇప్పుడు అన్నీ ఆన్లైన్ కదా, ప్రతిదీ కనెక్టెడ్ అనమాట. సో ముందైతే స్టాంపులు కూడా వేసేవారు పాస్పోర్ట్లోని, ఇప్పుడు స్టాంపులు లేవు, ఏమి లేవు. ఇది మందే. ఇదిగో ఇక్కడ చూసినట్లయితే ఎయిర్ ఇండియా చెన్నై, మన బ్యాగ్ వెళ్ళిపోతుందంట. ఎస్ ఆఫ్ కోర్స్, మందేనా? మాదే, మాదేనా కదా, మాదే. బస్సు వాళ్ళు నెంబర్ రాశారు కదా. ఈ బ్యాగ్ని మర్చిపోతే ఎలాగా, రెండు రోజుల నుంచి తెగ తిప్పుతున్నాం. దుబాయ్లో మూడు ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్స్ ఉన్నాయి, నాలుగోది చాలా త్వరలో ఓపెన్ చేస్తారంట. Welcome back మందు బాబులు, ఇవన్నీ మీకోసమే. మనం మందు గిందు తాగం కాబట్టి మనకు అనవసరం ఇవన్నీ, వీటి జోలికి వెళ్ళవు. ఇక్కడ డ్యూటీ ఫ్రీ అనమాట, అంటే బయటకంటే తక్కువగా దొరుకుతాయి ఇక్కడ. మనం ఇప్పుడు ఎగ్జిట్ అయిపోవాలి. కరెన్సీ ఎక్స్చేంజ్ అన్నీ ఉంటాయి ఇక్కడ. ఇక్కడ మనకు కావాలంటే కరెన్సీ ఎక్స్చేంజ్ చేసుకోవచ్చు. మీ దగ్గర ఇండియన్ ఏటీఎం అన్న డెబిట్ కార్డు ఉంటే ఇక్కడ నుంచి విత్డ్రా కూడా చేసుకోవచ్చు. వీళ్ళందరూ నిలబడి ఉన్నారు కదా, వీళ్ళందరూ వాళ్ళ వాళ్ళ కోసం వెయిట్ చేస్తున్నారు అనమాట. వీళ్ళు లోపలికి రావడానికి ఉండదు, మనమే బయటికి వెళ్ళాలి. ఎయిర్పోర్ట్లోకి వచ్చిన వెంటనే మీకు ఇక్కడ బోల్డ్ అన్ని రెంటే కార్లు దొరుకుతాయి అనమాట. మీ దగ్గర ఇంటర్నేషనల్ డ్రైవింగ్ లైసెన్స్ లేదా దుబాయ్ డ్రైవింగ్ లైసెన్స్ అంటే యూఏఈది ఉన్నట్లయితే మీరు ఇక్కడ నుంచి డైరెక్ట్గా రెంటే కార్ తీసుకోవచ్చు. ఈ సైడ్ మీరు వెళ్ళినట్లయితే ఇదిగో ఆఫ్కోర్స్ మనం ఎగ్జిట్ అయిపోతున్నాం అనుకో, ఈ సైడ్ మీరు వెళ్ళినట్లయితే మీకు బోల్డ్ అండ్ కాఫీ షాపులు ఉంటాయి. బయట అయితే ఇంకా తక్కువగా ఉంటాయి, లోపలైతే కాస్త రేట్ ఎక్కువ ఉంటాయి. ఇది ఎగ్జిట్ అనమాట ఎక్కడి నుంచి. కానీ మనం ఎక్కడికి వెళ్తున్నాం అంటే టెర్మినల్ వన్కి వెళ్తున్నాం. అక్కడి నుంచి మా డాడీని మమ్మల్ని పిక్ చేసుకుంటారు. మీరు కానీ దుబాయ్కి విజిట్ వీసా మీద కానీ వస్తున్నట్లయితే మీకు ఫ్రీగా సిమ్ కార్డులు దొరుకుతాయి అనమాట. కానీ అది ఎమిగ్రేషన్కి ముందే మీకు వన్ జీబీ ఫ్రీ ఇంటర్నెట్ ఇస్తారు. కంగారులో ఉన్నాం కదా, మేము అది తీసుకోలేదనమాట. అయినా నాకెవరో, నేను రెసిడెంట్ కాబట్టి. That one is three, well I say three. ఇప్పుడు మేము ఎక్కడ ఉన్నాం అంటే టెర్మినల్ వన్. ఇది పాత ఎయిర్పోర్ట్ అనమాట. అంటే మొత్తం మొదటి ఎయిర్పోర్ట్ దుబాయ్ది ఇదే. దుబాయ్కి రావంగానే మీకు పిచ్చ పిచ్చ కార్లు కనిపిస్తాయి అనమాట. అంటే రకరకాల కార్లు, లేటెస్ట్ లేటెస్ట్ కార్స్. వేర్ is మా నాన్నగారు వస్తారంట. Sit from other side హోపే.
ఫైనల్గా మేము ఇంటికి చేరుకున్నాము. ఏడు నెలల తర్వాత ఇంటికి వచ్చాము. ఇంటి పరిస్థితి ఎలా ఉందో అఫ్కోర్స్ డస్టీ డస్టీగా ఉండుంటుంది, చూద్దాం. So let's go. Finally home అండి. ఇదండి చాలా వేడివేడిగా వెచ్చవెచ్చగా ఉంది. ఇది చాలా డస్టీగా ఉంది. ఓ it's too dusty. ఎంత డస్ట్ ఉంది చూసారా? అంటే ఇన్ని రోజుల నుంచి మేము ఎవరు లేరు కదా, చాలా అలసిపోయాము. నిన్నటి నుంచి మేము తిరుగుతూనే ఉన్నాము. సో మేము యానం నుంచి చెన్నై, చెన్నై నుంచి దుబాయ్ తిరిగి వచ్చాము. చాలా వేడిగా ఉంది రూము. ఇదండి మా ఇల్లు. మేము ఏడు నెలల ముందు వెళ్ళినప్పుడు ఇంటిని ఇలా వదిలేసి వెళ్ళిపోయామన్నమాట. చూసారా డస్ట్ అండి. దుబాయ్ అంటే మరి శాండ్ ఎక్కువ ఉంటుంది కదండి. ఇదిగో ఇక్కడ వాళ్ళు గే డోర్లు కింద నుంచి వేసారనమాట. తాగడానికి నీళ్ళు ఉన్నాయి. ఓ ఇంకా నీళ్ళు లేవనుకున్నాను నేను. ప్రతిదీ చాలా డస్టీగా ఉంది. నా వీడియో గేము అదిగో అదండి. ఈ ఇంట్లో ఉన్న సామాన్లు ప్రతి ఐటమ్ ఇవన్నీ అమ్మేసి, అంటే ఇప్పుడంటే ఇప్పుడు కాదు, అది కూడా వీడియో చేస్తాను. ప్రతిదీ ఏది ఉండదు అనమాట. టేబుల్, ఫ్రిడ్జ్, టీవీ తప్పించి మిగిలిన అన్నీ అమ్మేస్తాను. ఇంటర్నెట్ లేదు, సో ఇప్పుడు ఏం చేయాలో అర్థం కావట్లేదు. ఎందుకంటే లాస్ట్ టైం మేము వచ్చేటప్పుడు మా ఇంట్లో ఉన్న ఇంటర్నెట్ని మేము క్యాన్సిల్ చేయించేసుకున్నాం అనమాట. నెక్స్ట్ ఏంటంటే మా దగ్గర దుబాయ్ సిమ్ములు ఉన్నాయి. ఆ సిమ్ములు మేము ఏడు నెలల నుంచి ఇండియాలో ఉన్నాం కాబట్టి అవి క్యాన్సిల్ అయిపోతాయంట. సో సిమ్ కార్డులు పనిచేయట్లేదు. వాటర్ చూసారా, కిచెన్లోని బాత్రూంలోని అన్ని ప్లేసుల్లోని ఇలాగ చాలా దారుణంగా వస్తుంది. కాసేపు అలా ఓపెన్ చేసి ఉంచేద్దాం. ఎక్కడ చూసినా కూడా బాత్ టబ్లో కూడా చిచ్చి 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 ఏంటో మరి బోల్డెన్ దోమలు ఉన్నాయి, ఎక్కడి నుంచి వచ్చిందో తెలీదు. ఈ రోజుకి సెలవు.